నెత్తికేమో హెయిర్ ఆయిల్ పెట్టుకున్నా, కానీ షాపింగ్కి వెళ్ళాలి. ఎట్లా? తలస్నానం చేసేంత ఓపిక అస్సలు లేదు. ఎందుకంటే ఇంత చలిలో తలస్నానం చేస్తే గనక జలుబు చేసి ఇంట్లోనే కూర్చుంటాం. అప్పుడే తలక్కుమని ఒక ఐడియా తట్టింది. హెయిర్ ఆయిల్ పెట్టుకొని ఎట్లా బయటికి వెళ్ళలేము. ఆడవాళ్ళకు ఒక ఆయుధం ఉంది కదా, అదేనండి స్కార్ఫ్. ఇంకా నేను దిల్సుఖ్ నగర్ షాపింగ్ అయితే వచ్చేసిన. Thank God ఎవరు గుర్తుపట్టలేదు. అంటే ఓన్లీ కళ్ళని చూసి అంత ఫేమస్ అయితే కాకపోవచ్చు. నేను అనుకున్నా ఎవరు గుర్తుపట్టొద్దు, అయినా ఈ జిడ్డు ముఖం చూసి ఎవరు గుర్తుపడతారు. అయితే నేను షాపింగ్కి ఎందుకు వచ్చినా అంటే ఈ హీరోయిన్ వేసుకున్న డ్రెస్ రీక్రియేట్ చేద్దామని చెప్పేసి దిల్సుఖ్ నగర్ అంతా తిరిగేసిన. మామూలు తిరుగుడు కాదు మాది. ఒక పక్క నా స్కార్ఫ్ జారిపోతుంది, ఎక్కడ ఈ జిడ్డు ముఖం చూసేస్తారో అని ఒక భయం. మీరు చెప్పండి, మీరు చెప్పండి, అసలు నెత్తి ఆయిల్ పెట్టుకొని బయటికి వస్తారా? అది కూడా షాపింగ్ కి. అంటే కొంతమంది వస్తారనుకోండి. ఆ విషయానికి వస్తే ఇంటి బయట కూడా అడుగు పెట్టా. ఇంత దూరం వచ్చి ఒక్క లుక్ రీక్రియేట్ చేయడానికా? ఇంకా చాలా లుక్సే ఉన్నాయి, దాచాం కుప్పలు కుప్పలుగా. నిజం చెప్పాలంటే ఆ బ్లూ కలర్ ఎక్కడా దొరకలేదు. ఈ కలర్ అయితే దొరికింది, చూద్దాం. అట్లా ఏం చేస్తాం, అడ్జస్ట్ అయిపోవాలి. మీరు నూనె పెట్టుకుని ఎప్పుడైనా బయటకు వచ్చిరా?